ఇరవై ఒకటి అంటే ఇంకా మూడు రోజులే ఉందండి అసెంబ్లీ అనేది. ఇరవై ఒకటి ఇరవై రెండుతో ఇది రేపు శుక్రవారంతో.
సరే, వాళ్ళ ఇష్టం. మనం అంటే ప్రజల్లో ఉన్న అంశాలని, జరుగుతున్నటువంటి అంశాలని తెలియజేయటం తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీడియాది.
యా
మిగిలినటువంటి బాధ్యత ఎవరైతే ఆ రాజకీయ నాయకులది, లేదా శాసనసభ్యులది, లేదా ఆ ప్రజాప్రతినిధులది.
యా
కావున మనం జరుగుతున్న అంశాలని తెలియజేసాం. మరి వాటికి వాటికి సంబంధించిన
మురళీ గారు ఉన్నారు. యా అచ్చెన్నాయుడు గారు బయట ఐడియా సార్.
ఉందా ఒకసారి
ఎస్
ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం. ఇది గౌరవ సభ.
అదే దీని మీద భువనేశ్వరి గారు, వంశీ గారు మాట్లాడిన బైట్స్ కూడా వచ్చాయట. ఆవేదన ఆ రోజున జరిగిన ఇన్సిడెంట్స్ అసెంబ్లీలో వంశీ మాట్లాడిన బైట్స్ ఉన్నాయంట. Yes Vamsi bites. Yeah Ambati
గంట కాదు, మొత్తం కావాలి. నువ్వు వస్తే మొత్తం కావాలి, గంట కాదు, మొత్తం కావాలి. చంద్రబాబు నాయుడు గారు బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది. ఇదిగో నాకు గంట కాదు.
తీసేయండి,
యా
వద్దులే, ఈ బైట్స్ వేయబాకండి. ఈ నోటితో మాట్లాడే వాళ్ళతోటి లేదా మంచిగా మాట్లాడే అంశాలు మనం ప్లే చేయొచ్చు, కానీ దుర్మార్గంగా, నీచంగా, సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడేటువంటి వాళ్ళ గురించి మనం ఆ బయట్లు వేసి ప్రజలని బాధ పెట్టాల్సిన అవసరం లేదు.
yeah
అంటే రాజకీయ నాయకులంటే ఒక సభ్యత, ఒక సంస్కారం, ఒక పద్ధతి, ఒక విలువ,
Murali గారు ఎస్ ఇవన్నీ లేవు సార్ అసలు మొత్తం మరీ, కానీ దిగజారిపోతుంది.
ఇవన్నీ అంటే ఉన్నాయి. కొద్దిమంది వ్యక్తులు వచ్చి వాటన్నిటిని నాశనం చేస్తున్నారు, వాటన్నిటిని నామరూపాలు లేకుండా చేస్తున్నారు, వాటన్నిటినీ ఆ విలువలన్నిటినీ చంపేసే ప్రయత్నం చేస్తున్నారు. అది బాధ. మంచిని చంపేసుకుంటా పోతున్నారు. అంటే ఆ చెడు అనేటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం, వాళ్ళు మొత్తం ఒక నేర సామ్రాజ్యంతో ఒక రాజ్యాన్ని నిర్మించుకున్నారు. ఆ నేర సామ్రాజ్యంతో అందరూ నేరస్తులను తయారు చేసే ప్రక్రియకి మంచిని చంపేస్తున్నారు, న్యాయాన్ని చంపేస్తున్నారు, ధర్మాన్ని చంపేస్తున్నారు, విలువలతో కూడినటువంటి రాజకీయాన్ని చంపేస్తున్నారు.
యా
ఏంటి అప్పుడు చివరికి మిగిలేది? అప్పుడు ఆ నేరస్తుల సామ్రాజ్యంలో ప్రజలు ఇదైపోతుంటారు. మళ్ళీ పైకి చాలా మంచిగా ఉన్నట్లుగా, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం ఉన్నట్లుగా నటిస్తూ ఉంటారు. ఇది ఒక మాఫియా టైప్ వ్యవస్థలు. ఇవి ఇది బయటికి చూడటానికి చాలా మంచి మంచిగా ఉంటాయి, చాలా ప్రేమగా మాట్లాడినట్టుండిద్ది, కానీ పొడి చేస్తూ ఉంటారు.
అసలు యాక్చువల్గా అండి వంశీ గారు, ప్రజా సమస్యలపైన పోరాడాల్సింది ఇది అసెంబ్లీ అన్నది. మరి ఈరోజు వ్యక్తిగత సమస్యలకు ఎక్కువ విలువ ఇస్తున్నారు అనేది కరెక్ట్ కాదు.
సరే, మాట నెక్స్ట్ బయట ఉందా రెడ్ బుక్?
ఎస్, నెక్స్ట్ రెడ్ బుక్ సంబంధించిన రెడ్ బుక్ చాప్టర్ త్రీ, ముందు అనుచరులు తర్వాత వంశీ, ఈ దీని మీద.
అంటే మొన్న లోకేష్ గారు అమెరికాలో ఉన్నప్పుడు red book three point O open చేస్తామని చెప్పని చెప్పినటువంటి అంశం మనం చూసాం. సరే, రెడ్ బుక్ అంశంలో మనం గమనిస్తే వల్లభనేని వంశీ మీద కేసు నమోదైంది. అదేవిధంగా కొడాలి నాని మీద కేసు నమోదైంది.
అవును,
వీరితో పాటు ఆ గతంలో అంటే కేసులు నమోదు అవ్వటము అనేటువంటిది పక్కన పెడితే ఆ కేసుల యొక్క తీవ్రత ఎంత, ఆ కేసుల యొక్క ప్రభావం ఎంత, అసలు వాళ్ళు మాట్లాడినటువంటి లేదా వాళ్ళు చేసినటువంటి చర్యలకి అది కరెక్టేనా?
ఎలా
రెండు, ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే జైల్లోకి వెళితే ఎవరైనా, ఇప్పుడు చాలామంది బోరుగడ్డ అనిల్ జైలుకి వెళ్ళాడు, జైల్లో రాచమర్యాదలు చేస్తున్నారు. అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి టీంని ఇంతవరకు ఆ గతంలో వాళ్ళు వేసుకున్నటువంటి పోస్టింగ్లు, ఆ జైల్లో ఉన్నట్టు అధికారులంతా, ఆ సిబ్బంది అంతా గతంలో వైసీపీ ప్రభుత్వంలో వేసినటువంటి వాళ్ళే ఉన్నారట. వాళ్ళందరూ పోయినటువంటి వాళ్ళందరూ ఓహో మా వాళ్ళు వచ్చారు రాండి అని చెప్పని వాళ్ళని చక్కగా మర్యాదలు చేస్తున్నారు. ఏది చంద్రబాబు నాయుడు గారిని ఎలా అయితే ఇబ్బంది పెట్టారో ఇప్పుడు వాళ్ళకి మర్యాదలు చేస్తున్నారట. అలాంటి వ్యవస్థలు, అలాంటి అధికార యంత్రాంగం ఇంకా పూర్తి స్థాయిలో జైళ్ల శాఖలో ఉంది. ఇది కావాలి అంటే అండర్లైన్ చేసుకొని మళ్ళీ ఎవరైతే జైళ్ల శాఖలో
ప్రక్షాళన జరగాలి.
ప్రక్షాళన చేయకపోతే వీళ్ళందరూ ఎవరైతే వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కావాల్సినటువంటి రాచ మర్యాదలు జరుగుతున్నాయి. ఇంకొక కీలకమైనటువంటి అంశం జైలు శాఖకు సంబంధించి ఒక్క పాయింట్ చెప్తాను, ఒకే ఒక్క పాయింట్ చెప్తాను. ఇది వాస్తవమా కాదా అనేదాన్ని డిపార్ట్మెంటు విచారించుకోవచ్చు. నెల్లూరులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆయనకు సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ హైకోర్టులో జరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఒక పోలీస్, అది జైలు అధికారి, ఆ ఆర్గ్యుమెంట్స్ అంటే అప్పుడు లాయర్లకు పంపిస్తారు ఏది ఆర్గ్యుమెంట్ జరుగుతుందని.
అవును అవును
ఆ ఫోన్లో ఆ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నటువంటి అంశాన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఆయన రూమ్లో కూర్చోబెట్టుకొని చూయించారు. ఇది అవునా కాదా, అవునా కాదా విచారణ చేయండి.
త్రీ పాయింట్ ఓ కాదు, ఫోర్ పాయింట్ ఓ ఓపెన్ అయినా ఫైవ్ పాయింట్ ఓ ఓపెన్ అయినా ఇక్కడ ఇలాంటి వ్యక్తులని ప్రక్షాళన చేయకుండా లోకేష్ గారు ఎంత యుద్ధం చేసినా ఈ కింద జరిగేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అందుకని ప్రక్షాళన అనేటువంటిది జైళ్ల శాఖ నుంచి మొదలుపెట్టాలి.
కింద నుంచి
జైళ్ల శాఖలో ఉన్నటువంటి అధికార వ్యవస్థ ఏ రకంగా వ్యవహరిస్తుంది, అసలు దాంట్లో ఉన్నటువంటి వాస్తవ వాస్తవాలు ఏంటని ఒక రిపోర్ట్ తీసుకుంటే, లోకేష్ గారు ఒక్క రిపోర్ట్ తీసుకుంటే అసలు ఏం జరుగుతుందో మొత్తం బయటకు వస్తుంది. హోంమంత్రి గారు ఒక రివ్యూ పెట్టి ఇంటర్నల్గా ఒక రిపోర్ట్ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకోకుండా వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా లోపల జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మరి మనం మన బోరుగడ్డ అనిల్ చూసాం కదా, ఇలాంటివి.
చూసాం కదండి.
ఇంకా వాళ్ళకి ఏం భయం ఉంటుంది? లోపల వెళ్ళిన తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ సమకూర్చి మేము ఉన్నామనే ధైర్యాన్ని కల్పిస్తే, ఓహో రేపు నేరం ఇంకింతకంటే నేను పెద్ద నేరం చేసినా కానీ లోపలికి వస్తే మనకి రాచ మర్యాదలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారని చెప్పి ఇంకొంచెం ఎక్కువ చేస్తారు కదా. మరి వీటన్నిటినీ లోతుగా అధ్యయనం చేయాలి. సమయం ఐదు నెలలు అయిపోతుంది.
యా,
అరెస్టులైనటువంటి వాళ్ళు లోపలికి వెళుతున్నారు, వాళ్ళకి మీకేం ఇబ్బంది లేదు మేము ఉన్నామనేటువంటి అభయాస్తం ఇస్తున్నారు. మరి దాన్ని ఆపకపోతే చేసినటువంటి చర్యలన్నీ కూడా నిరుపయోగం అయిపోతాయి అనే భయము, ఆందోళన కొంతమంది అధికారుల్లో కలుగుతుంది.
ఎస్,
ఇది విచారణ చేయాలి.
లోకేష్ గారు బయట ఒకటి ఉందండి దీనికి సంబంధించి.
ఒకసారి లోకేష్ గారు బయట ప్లే చేయండి.
ఎస్,
తమ్ముడు రెడ్ బుక్ లో చాప్టర్ ఓపెన్ అయింది, రెండో చాప్టర్ కూడా ఓపెన్ అయింది. కానీ మూడో చాప్టర్ ఓపెన్ అవ్వాలంటే వేదిక పైన ఉన్న రాము గారు, వెంకట గారు. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే వాళ్ళిద్దరిని అడగాల్సిన అవసరం మీ అందరికీ ఉంది. కార్లో వస్తుంటే చెప్పా, మా యువకులు అడుగుతారు ఎర్ర బుక్ గురించి అని చెప్పి. తమ్ముడు మేము చేస్తున్నాం, మనం తగ్గేదే లేదు, ఎవరిని వదిలిపెట్టింది కాదు. ఎవరైతే తప్పు చేస్తారో, చట్టాల నుంచి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ సినిమా చూపించే బాధ్యత మీ లోకేష్. మూడో చాప్టర్ కూడా తొందరలోనే తెరబోతున్నాను. ఇక్కడ ఉన్న
రెడ్ బుక్ చాప్టర్ తీసి సంబంధించి యార్లగడ్డ గారికి నేను అలాగే వెనిగండ్ల రాము గారిదే బాధ్యత అని కూడా చెప్పడం జరిగింది.